Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, పలమనేర్ వడ్డిపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, పలమనేర్ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను సోమవారము 30వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్ ఫ్రెండ్స్. ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా రేజ్ అయితే అయింది, పెరిగాయి అన్నమాట. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. వడ్డిపల్లి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పడినాయి friends. Vaddipalli market second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 310 రూపాయల నుంచి 400 అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. మా నాలుగు ధరలు top 400 top and top Vaddipalli market ఈరోజు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు నిన్నటి మీద వడ్డిపల్లి మార్కెట్లో భారీగా పెరిగాయి కదా. అలాగే పలమనేరు మార్కెట్లో కూడా పెరిగాయి. ఎంతవరకు ఉన్నాయో చూద్దాం. పలమనేరు మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి Palamaner market second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 310 రూపాయల నుంచి 400 అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ రెండు ఒకే రకంగా ధరలు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.